అసలు కలకు వయసు అడ్డంకే కాదు ఇదిగో ఈ పదకొండేళ్ల చిన్నారి మనకు అది నిరూపించింది రామేశ్వరంకి చెందిన ఈ పదకొండేళ్ల చిన్నారి సముద్రపు ఇరవై అడుగుల లోతుల్లోకి వెళ్లి అద్భుతమైన భరతనాట్యం ప్రదర్శించింది అలలు నీటి ఒత్తిడి శ్వాస ఆపి నాట్యం చేయడం ఇవన్నీ ఎంత కష్టమో మనందరికీ తెలిసిందే సాధారణంగా వేదికపై చేసే ఈ ప్రాచీన కళను సముద్రపు లోతుల్లో చేయడం ఒక అద్భుతం ఈ చిన్నారి ఉద్దేశం ఏంటంటే భారతీయ సంస్కృతిని ప్రపంచానికి కొత్త కోణంలో చూపించడం సో అండర్ మరి ఈ వీడియో సోషల్ మీడియాలో దుమ్ము రేపుతోంది అందరూ ఆమె ధైర్యాన్ని ప్రతిభను మెచ్చుకుంటున్నారు అంకిత భావం ఉంటే అసాధ్యం అనేది ఏదీ లేదని ఈ పదకొండేళ్ల చిన్నారి మనకు చూపించింది కళకు హద్దుల్లేవు సముద్రపు లోతుల్లో కూడా కళ మాధుర్యం వెలుగుతుందని ఈ చిన్నారి మళ్ళీ మనకు గుర్తు చేసింది